మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం కేంద్రానికి సమీపంలో ఉన్న రాళ్ల తట్టవాగులో చేపల వేటకు వెళ్లిన యువకుడు నరేష్ నీటి తాకిడికి గల్లంతైన సంఘటన ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరిగింది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు, వాగులు, వంకలు నీటి ప్రవాహంతో పొంగిపొర్లుతున్నాయి. అయితే గ్రామస్తులతో కలిసి చేపల వేటకు వెళ్లిన నరేష్ అనే యువకుడు నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో వాగులో గల్లంతయ్యారు.
జరగరా కొద్దిగా ఫోటో
వరద నీటిలో గల్లంతైన ప్రాంతాన్ని మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు పరిశీలించారు. నరేష్ ఆచూకీ కోసం తహసీల్దార్ రాజు, పోలీస్ సిబ్బంది, గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టారు.
నేను ఒకడు వాగులో కొట్టపోయినా
ఉంటది.
నాకు జ్వరం నాశనం వస్తుందా నీరుకొచ్చి
వెతుకుతున్నారు గజీతగాల వేట.
ఈత కొడతాను ఏంట్రా?
ఏ ఆడ బాగా నేర్తలేదా?
కొట్టపోదు, బాగా నెడుతుంది.
నువ్వు కూడా పట్టుకో తాడు.
వరదకి వరదకి ఆ పట్టుకోవాలి ఈ పట్టుకోవాలి అనుకుంటా.
అయ్యా గల్ల చూడయ్యా, అలా బాగా నేర్తుంది.
హరీష్ గాడు
ఈత పోత కింద చూడు.
ఏమంతా మిగ్గేసినావు అప్పుడు
అంద దిగినాం అప్పుడు
బాగా ఇబ్బందారా?
ఒక సంజయ్ కూడా అంద దిగే
కొద్దిగా కొద్దిగా రాసింది.
అరే నవీన్, నేను ముందుకెళ్ళి వేసుకోరా తాడు, నీ ముందుకెళ్ళి వేసుకో.
ఇలా దిగినప్పుడేనా నీ కాలా నా కాలా?
ఇలా చూసినాం అప్పుడు
సైడ్లే సైడ్లే
తాడు పట్టుకోలే.
సైడ్లే చూడాలి.
అరే నువ్వు తాడు పట్టుకోలేదే.
తాడు వదిలిపెట్టిండు.
ఆయన మనం జిల్లా చూడలేదు కదా,
చూడు అలా బాగున్నదన్న చెత్త అప్పుడు.
మనం అప్పుడు చెప్పారు చాలా
చిరుని తీసినాం కదా, తప్పు నొక్కుతాను.
గో గిదొక్క దాంట్లో చూడాలి.
ఏ ఇల్లు ఏం లేదన్న, ఆ తాటి చెట్టు కన్నా ఆగుతుందా?
వెళ్ళ
అలా దిగుతలే, లోతున్న దిగుతలేము
ఏమో చూద్దాం, ఏమో చెప్పలేము మరి.
ఈ చెట్టు కింద చూడండి.
కానీ
ఈ చెట్టు కింద చూసలే
అట్లే రారా,
కట్టబెట్టరు సందాయి.
రేట్ ఎక్కువ ఉంటారు కాబట్టి పక్కన ఎట్టేస్తుంది.
పోలీ
ఇదొక్క గిద గిన్నె చూస్తే మనకు కొంచెం డౌట్ క్లియర్ అయింది.
పట్టుకో పట్టుకో.
దిగంటే దిగుతలేడు అన్న. నువ్వు ఆ జరికిని
ఆ గడ్డకి గల్ల చూడన్న పొక్కలకి మూలకి.
ఆ జరికి గడ్డకి పట్టుకుంటున్నావు కదా.
హాన్ మెడకాయ నీకు.
జిల్లా చూస్తే
మేడం గొడుగు పైకి పెట్టుకో కొద్దిగా.
ఇరవై ఐదు వరకు ఉంటుందా? చేపలు ఎప్పటి నుంచి పడుతున్నారు?
కొద్దిగా
అక్కడే ఉంటుందా?
ఎప్పుడు కొట్టుకుపోయినాయి? నైట్ గంట అవుతుంది, గంట.
అది ఎక్కడ ఉండేది? ఎక్కడ ఇప్పుడు? వాళ్ళ ఎవరి దగ్గర ఉంటారు కదా, మీ దగ్గరనే ఉంటారు. మీకు ఇల్లు ఉందా? పెళ్ళి అయింది కానీ భార్య వదిలిపెట్టిందా?
రాజు కారు పట్టుకోకుండా సరే అట.
ఎప్పుడు ఎన్ని రోజులు అయిందమ్మా వచ్చి? అంతే. అదే ఆధారు, రేషన్ అవన్నీ ఎక్కడ ఉన్నాయి? అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఫిక్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా ప్రాబ్లమ్స్ అమ్మా? హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? అందరికీ చెప్పండి అమ్మా, ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ వర్షాకాలంలో చేపలు పట్టడానికి అసలే వెళ్ళొద్దు. ఎవరైనా మీకు మీ తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. దయచేసి ఆ వచ్చే డబ్బులు అది పెద్ద విషయం కాదు. అనవసరంగా ఇప్పుడున్న పరిస్థితి ప్రాక్టికల్గా చూస్తే ఎంత ఇబ్బంది అవుతుందో. ఆ మనిషి కళ్ళ ముంగట మనిషి మనకు అవపడకుండా పోయింది. అది ఏం జరుగుతుందో ఏందో మనకు ఎవరైనా స్విమ్మర్స్ ఉంటే బాగుంటుంది.
పట్టి నాయన కావాలి.
అవును, అదే మేము కూడా అదే.
నాకు
అది ఓపిస్తాం సార్.
అతను చేపలకు పోయి కొత్తగూడ మండల్ కొత్తగూడ మండల్ వరంగల్ మహబూబాబాద్ జిల్లా ఆగబోయిన నరేష్ చేపలకు పోయి వాళ్ళ కొని వాగులో పడ్డాడు. ప్రమాదశాత్తు వాగులో పడి వాగుల నుంచి కొట్టకపోయి వల దొరికింది కానీ మనిషి దొరకలే.
ఎంతసేపు అవుతుంది?
ఇప్పుడు గంటన్నర అవుతుంది.
ఎవరు చూసి మరి అది కొట్టుకపోయిన విషయం?
వేరే అబ్బాయి చూసిండాడు కానీ ఆ అబ్బాయి అంటే వేరే వాళ్ళు చెప్తే మాకు తెలిసి మేము వచ్చి చూస్తున్నాం.
చెప్పిన వాళ్ళు ఉన్నారా మరి ఇక్కడ?
చెప్పిన వాళ్ళు కూడా లేరు.
లేరు.
ఆ అబ్బాయి ఐడియా.